హాయ్ ఫ్రెండ్స్, మనిషై పుట్టినవాడు కాగాడు మరో బ్రహ్మ. పట్టుదలతో ఉంటే నువ్వు ఏదైనా సాధిస్తావు. యూట్యూబ్ అవకాశం ఇస్తుంది, మీ టాలెంట్ చూపించుకోండి, రాండి, డెవలప్ కాండి. ఫ్రెండ్స్, శరీరానికే ముసల్తనం వస్తుంది, ఆత్మకు ఈ మనసుకు రాదు. ఫ్రెండ్స్, నీలో టాలెంట్ చూపించుకో. ఫ్రెండ్స్, నిరూపించు, నీ టాలెంట్ నిరూపించు. ఫ్రెండ్స్, ప్రతి మనిషికి ఆశ ఉంటుంది ఏదో సాధించాలని. సాతగాని సీమ గోడెక్కుతుంటే పడిపోతుంటుంది, గోడెక్కుతుంటే పడిపోతుంటుంది, లాస్ట్కి సాధిస్తుంది. చచ్చే ముసలోడిని కూడా ఏదో చేయాలా, ఏదో చేయాలా, ఏదో సాధించాలా, కొన్ని రోజులు బతకాలని అనుకుంటాడు. నీకు లేదా? నీకు ఆశ లేదా? నీలో టాలెంట్ చూపెట్టు, రా యూట్యూబ్లో చూపెట్టు, నిరూపించు. ఎవడో వస్తాడు ఏదో చేస్తాడు అని ఆశపడకు. ఎవడు నీకు సహాయపడడు, ఎవడు నీకు ఇయ్యడు. ఒకరోజు అంటే అన్నం పెడతాడు, ఊకే పెడతాడా? నీలో టాలెంట్ చూపించుకో, డెవలప్గా. ఏ రోనికి వంక పెట్టడం కాదు, నీలో ఉంది టాలెంట్, నువ్వురా పైకి, నువ్వు డెవలప్ అవుతావు రా. ఫ్రెండ్స్, ప్రతి మనిషి అనుకునేది సాధించవచ్చు, కానీ దాచుకుంటే ఏమొస్తుంది? సిగ్గుపడకు, నీ సిగ్గు బిగ్గు అంత మూటగట్టి పక్కకు పెట్టు. ఎవడో అంటాడు, ఎవడో చేసి ఎవడా నీకు పెడతాడా? ఎవడు పెట్టాడు. ఫ్రెండ్స్, నీ టాలెంట్ చూపెట్టు, యూట్యూబ్ అవకాశం ఇస్తుంది, డెవలప్గా. ఫ్రెండ్స్, నీలో ఉంది, నీలో ఆశ ఉంది, అది దాచుకుంటున్నావు. రా, సిగ్గు శరం పక్క పెట్టు, నిరూపించు యూట్యూబ్లో. ఫ్రెండ్స్, పిల్లగాడు నుంచి ముసలోడిని వరకు చేయొచ్చు. ముసలోడు ఏడు పిల్లగాడు అనే ఏం లేదు, ఎవరైనా చేయొచ్చు. నీలో పట్టుదల ఉండాలా, నీ ఆశ ఉండాలి. నీ ఆలోచనలకు ముసల్తనం ఉండదు, నీ మనసుకు ముసల్తనం ఉండదు. నీలో పట్టుదల ఉంటే నువ్వు అనుకునే అన్నీ సాధిస్తావు. ఫ్రెండ్స్, యూట్యూబ్లారా నీ టాలెంట్ చూపెట్టు డెవలప్గా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో లాంగ్ అయిపోతుంది. మీరు అనుకునేది సాధిస్తావు, నీలో ఉంది టాలెంట్, నువ్వు చూపిస్తలేవు. ఏ రోజు కొంక పెట్టడం కాదు, నువ్వు రా చూపెట్టు. నీలో పట్టుదల ఉంటే నువ్వు అనుకునేది సాధిస్తావు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీ Gantaraja లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.